యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను ప్రార్థన ద్వారా సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. గత వారమంతా తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచిన దేవా, మరొక వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో నాతో మాతో మా అందరితో నువ్వు మాత్రమే మాట్లాడండి. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొనండి దేవా. నా యొక్క ఆలోచనలు, నా యొక్క మాటలు కాదు దేవా, నీ కృపతో నింపు దేవా. నీకు కోట్లాది వందనాలు. నీ నామాన్ని ఘనపరచుకోనండి సర్వోన్నతుడా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి, తోడేంటి నడిపించండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకోనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా కీర్తనలు నూట ఏడో కీర్తన ఎనిమిదో వచనం. కీర్తనలు నూట ఏడో కీర్తన ఎనిమిదో వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. మరొకసారి చెప్తానండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, thanks చెప్పు.
కదా. మనము మన జీవితంలో ఎవరైనా మనకి సహాయం చేశారనుకోండి, మనకు కావలసిన అవసరతలో మనకి ఎవరైనా ఒకరు సహాయం చేసినప్పుడు వెంటనే మన నోటి నుంచి ఏమొస్తుందండి? Thank you, నువ్వు నాకు చాలా సహాయం చేశావు అని వారికి చెప్తాం. అలాగే ఆ గొప్ప దేవాది దేవుడు ఈ సంవత్సర కాలం అంతా, ఈ యొక్క సంవత్సరం చివరి నెలలో ఈ యొక్క సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. మనలాంటి జీవితాలు ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళి తిరిగి రాని జీవితాలు ఉన్నాయి. ఎంతోమంది రోడ్డు యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులతో వారికి వారే ఆ యొక్క జీవితాన్ని అంతం చేసుకోవడం మనం చూసాం. కానీ మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత అనారోగ్యం వచ్చినా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా కూడా ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను కాచి కాపాడాడు కదండి. ఆ గొప్ప దేవుడు మన యొక్క ప్రయాణాలలో, మన యొక్క ఇబ్బందుల్లో, మన యొక్క కష్టాలలో, మన యొక్క కన్నీటిలో ఈ సంవత్సర కాలం అంతా దేవుడు కాపాడాడు కదా. దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనము ఈ లోకానుసారంగా ఎంతో మందికి thanks చెప్తామే, మరి దేవుడికి నువ్వు thanks చెప్పవా? దేవుడికి ప్రభా నువ్వు మాత్రమే నాకు ఆరోగ్యాన్ని ఇచ్చావయ్యా, నువ్వు మాత్రమే నాకు సహాయం చేసావయ్యా, ఈ యొక్క ఆశీర్వాదంలో ఉన్నాను అని దేవుడికి thanks చెప్పాలని ఆ గొప్ప దేవుడు ఈ రోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. మరి thanks చెప్దామా? ఈ యొక్క సంవత్సరపు చివరి దినాల్లో ఉన్నాం. ఇంకా కొన్ని రోజుల్లోనే దేవుడి చిత్తమైతే మనం ప్రవేశింపబోతున్నాము నూతన సంవత్సరంలోనికి. ఆ యొక్క నూతన సంవత్సరంలో దేవుడి చిత్తానుసారంగా మనం వెళ్ళబోతుండగా మరి ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను ఎంతగా కాపాడాడో ఒక్కసారి దేవుడికి thanks చెప్తావా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మనము దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ కీర్తనలో నూట ఏడో కీర్తనలో ఆ యొక్క చదివిన వాక్యం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు అన్న వాక్యము మూడు సార్లు ఆ యొక్క కీర్తనలు ఆ నూట ఏడో అధ్యాయంలో ఉందండి. చూసారా మనం ఎంతగా కృతజ్ఞతలు. బైబిల్లో ఒక మాట ఒక్కసారి ఉంటేనే దానికి ఎంతో ప్రాముఖ్యమైంది. ఈ కృతజ్ఞతాస్తుతులు అన్నది ఎన్నోసార్లు బైబిల్లో ఉంది. మరి మనం ఎంతగా ఆ యొక్క మాటకు ప్రాముఖ్యత ఇస్తున్నాం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అసలు మనం దేవుడికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి? మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే అర్థం ఏమిటి? కృతజ్ఞత లేని జీవితాలు ఏ విధంగా ఉంటాయి? ఈ మూడు విషయాలు మనం తెలుసుకున్నామంటే అసలు కృతజ్ఞతలో ఉన్న ఆ యొక్క ఆశీర్వాదం ఏంటి, ఆ యొక్క అర్థం ఏమిటో మనకు అర్థమవుతుంది. మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఏసయ్యకు thanks చెప్పు. మొట్టమొదటిగా మనము దేవుడికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి?
మొట్టమొదటిగా మనము ఎందుకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి? మనకి ప్రశ్న ఎప్పుడు వచ్చుంటది కదా, నేనే ఉదయం లేస్తున్నాను, నా శక్తితో నేను లేస్తున్నాను, నా ధైర్యంతో, నా జ్ఞానంతో, నా యొక్క చదువుతో నేను జాబుని సంపాదించుకున్నాను, ఉదయం నుంచి సాయంత్రం వరకు జాబ్ చేస్తున్నాను, నేను జీతాన్ని పొందుకుంటున్నాను, నేనెందుకు దేవుడికి thanks చెప్పాలి? ఈ ప్రశ్న మనకి జీవితంలో ఒక్కసారైనా వచ్చి ఉంటుంది కదా అండి. అసలు నేనెందుకు చెప్పాలి? నేనే కదా అంతా చేస్తున్నా, నేనే కదా అంతా సంపాదిస్తున్నా, నేనే కదా అన్నీ కొనుక్కుంటున్నా, నేను వెళ్ళడం బట్టే కదా నాకు నెల తర్వాత జీతాన్ని నేను పొందుకుంటున్నాను అని మనం అనుకుంటామేమో. మనలాంటి వాళ్ళ కోసమే దేవుడు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, ఇలాంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారంట. ఆ వ్యక్తి ఉదయం లేవగానే దేవుడు కనిపించడు కదండి, ఆకాశం వైపు చూసి, ప్రభా నేను ఈరోజు లేచాను, నా శక్తితో నేను లేచాను, నేను ఇప్పుడు నా జ్ఞానంతో నా శక్తితో ఉద్యోగానికి వెళ్తున్నాను అని చెప్పి ఒక పనికి వెళ్ళాడంట. ఆ రోజుకి కావాల్సిన పనికి వెళ్ళాడు. పనికి వెళ్ళిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసినప్పుడు ఆ యొక్క పనిలో అతనికి ఐదు వందల రూపాయలు ఇచ్చారంట. ఆ ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు ఆ ఐదు వందల రూపాయలని పట్టుకొని తల పైకెత్తి ఈ విధంగా అడుగుతున్నాడంట. ఏమనంటే, ప్రభా చూసావా, నేను ఈరోజు నేను నా జ్ఞానంతో నా శక్తితో ఈ పనిని సంపాదించుకొని నా బలముతో నేను ఈ పనిని చేసి నా జ్ఞానంతో ఈ పనిని చేసి ఈ ఐదు వందల రూపాయలు సంపాదించుకున్నాను అని చెప్పాడంట. ఆ ఐదు వందల రూపాయలు తీసుకెళ్ళి ఆహారాన్ని తీసుకున్నాడు. మన భాషలో చెప్పాలంటే బిర్యానీ ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. ఆ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా తినడానికి కూర్చున్నప్పుడు ఏమిటంటే, ఆ చివరిగా ఆ యొక్క ప్లేట్లో వేసుకొని చివరిగా దేవుడి వైపు చూస్తున్నాడంట. ప్లేట్ కింద ఉంది, దేవుడి వైపు చూస్తూ, ప్రభా చూసావా, ఉదయమున నేను లేచాను, ఉద్యోగానికి వెళ్ళాను, ఆ పనికి వెళ్ళాను, నాకు ఒక ఐదు వందల రూపాయలు వచ్చాయి, బలముతో సంపాదించుకున్నాను, నా జ్ఞానంతో సంపాదించుకొని నేను ఆహారాన్ని తీసుకొచ్చాను అని నువ్వేం చేసావు ప్రభా అని అని ఇలా తల పైకెత్తి దేవుడికి అలా చెప్పబోతుంటే కింద ప్లేట్లో ఉన్న ఆహారాన్ని కుక్క తినడం మొదలుపెట్టిందంట. చూసారా అండి, మనం అనుకుంటా ఉంటాం, మనం ఈ విధంగా అనుకునే మన గురించి బైబిల్లో ఒక వాక్యం ఉంది. ఏంటో తెలుసా? ప్రసంగి రెండు ఇరవై ఐదు. ఏంటి అంటే, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? ప్రసంగి రెండు ఇరవై ఐదు. మరొకసారి చదువుదామండి. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? నువ్వు నేను అనుకోవచ్చు, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఒక సంవత్సరానికి సరిపడా నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, కొన్ని సంవత్సరాలు తరతరాలు కూర్చున్నా తరగని ఆస్తి నా దగ్గర ఉంది, నాకు ఒక నెలకి సరిపడా బియ్యపు బస్తా మా ఇంట్లో ఉంది, ఒక వారానికి సరిపడా కూరగాయలు నా ఇంట్లో ఉన్నాయి అని నువ్వు అనుకుంటున్నావేమో, ఇంక ఏ బాధ లేను లేదు అని అనుకుంటున్నావు. దానిని మనం అనుభవించాలి అంటే దేవుడి చిత్తం ఉండాలి.
దానిని మనం పొందుకోవాలి అంటే, దానిని మనం అనుభవించాలి, అది ఆహారాన్ని మనం తీసుకోవాలి అంటే దేవుడి చిత్తం ఉండాలి. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి? ఆ ఆలోచన మనకి ఎప్పుడు వస్తుందంటే, నేనే కదా, కానీ నువ్వు చేస్తున్న, నువ్వు పొందుకుంది అనుభవించాలి అంటే, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలి అంటే దేవుడి చిత్తం ఉండాలి. ఇప్పుడు చూద్దామండి మనం ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలో తెలుసా? ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. It's a will of God. దేవుడి చిత్తం అండి. మనం ప్రతి విషయంలో ప్రభువా అని ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం దేవుని చిత్తం. కాబట్టి నువ్వు నేను ఆ కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి అని దేవుని వాక్యం ఈరోజు మనకి సెలవిస్తూ ఉంది. మనం అనుకుంటాం ఎలా ఉన్నావు అని ఒక క్రైస్తవుని అడిగితే ఈ లోకానుసారంగా మనం సమాధానం ఇవ్వకూడదండి. ఆ నేను చాలా బాగున్నాను, బాగున్నానని చెప్పాలి. కానీ ఆ బాగున్నాను, చాలా బాగున్నాను దానికంటే ముందు మనం చేర్చవలసిన మాట ఏమిటో తెలుసా? దేవుని కృప వలన నేను బాగున్నాను. మనము ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెప్పడం దేవుని చిత్తం. అందుకే మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. మనం అనుకోవచ్చు అంతా నేనే కదా, అంతా నా వలనే కదా. మనం ఈ వాక్యాన్ని మన జీవితంలో మర్చిపోకూడదు. ప్రసంగి రెండు ఇరవై ఐదులో అంతా నీ వలనే జరుగుతుంది. ఆయనే జ్ఞానం ఇవ్వకపోతే, ఆయనే శక్తి ఇవ్వకపోతే, ఆయనే బలం ఇవ్వకపోతే మనం ఏమైనా పొందుకోగలమా? ఆయన ఇంత కాంపిటీషన్లో నీకు ఆ జాబ్ ఇవ్వకపోతే, ఆయనే నిన్ను చదివించే స్తోమతను నీ యొక్క తల్లిదండ్రులకు ఇవ్వకపోతే నువ్వు నేను ఈ స్థితిలో ఉండేవాళ్ళమా? ఆయనే నిన్ను నన్ను రక్షింపకపోతే ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో వ్యాధుల నుండి, ఎన్నో భయాల నుండి, ఎన్నో మనుషుల యొక్క మాటల ద్వారా వచ్చే బాధ నుంచి ఆయనే మనల్ని నిలబెట్టకపోతే, ఆయనే మనల్ని ధైర్యపరచకపోతే నువ్వు నేను ఈ స్థానంలో ఉండేవాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మనతోనే చెప్తున్నారు, నువ్వు నేను దేవుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ఎందుకు చెప్పాలి? ఆ ప్రశ్న మనకి రాకూడదు. ఎందుకంటే ఆయన లేకుండా నేను ఏది పొందుకోలేను, ఆయన లేకుండా నేను మంచి వస్త్రాలు కూడా ధరించలేను, ఆయన లేకుండా నేను ఆహారాన్ని కూడా తినలేను, ఆయన లేకుండా నా జీవితంలో ఏది లేదు. కాబట్టి నేను ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని చిత్తము కాబట్టి మనం చెప్పాలి. ఈ రోజు నుంచి మనం నేర్చుకుందామా? ఎవరన్నా ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడిగితే దేవుని కృప వల్ల నేను బాగున్నాను. వారు అనుకోవచ్చు, ఇదేంటి కొత్తగా ఉంది దేవుని కృప, అంటున్నావు అని అనుకోవచ్చు. కానీ వారికి మీరు కూడా చెప్పాలి, అవును కదా, దేవుడే మనల్ని కాపాడకపోతే మనం ఎప్పుడో పోయేవాళ్ళం, ఎప్పుడో చనిపోయేవాళ్ళం. దేవుడు కృప కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను, నేను ఇప్పటి నుంచి ఇలానే చెప్తాను, నువ్వు కూడా ప్రయత్నించు, నువ్వు కూడా చెప్పు అని చెప్పాలి. మన ప్రతి విషయములలో దేవుణ్ణి మనం మహిమపరచాలి. అదే దేవుని చిత్తం అండి. ఇప్పుడు అర్థమైంది కదా దేవుడికి మనం ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలో. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవునికి యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, thanks చెప్పు. మొట్టమొదటిగా దేవుడికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా కృతజ్ఞత చెప్పడం అంటే అర్థం ఏమిటి? కృతజ్ఞత చెప్పడం అంటే అర్థం ఏమిటి? నువ్వు వేరే వాళ్ళకి చాలా మందికి కృతజ్ఞత చెప్తావు. ఎందుకు చెప్తావు? ఎందుకంటే నేను ఆ అవసర గుండా వెళ్తున్నప్పుడు, ఆ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు నీ యొక్క మాట సహాయం, నీ యొక్క ఆర్థిక సహాయం, నీ యొక్క పక్క నుండి నిలబెట్టిన సహాయం, నీ వలనే ఆ పరిస్థితి నుంచి నేను బయటపడ్డాను, నీ వలనే నేను ఆ యొక్క స్థితిలో నుంచి రాగలిగాను అని కృతజ్ఞతలు చెప్తావు. అంటే ఏంటంటే వారి గురించి నువ్వు మిగతా వారి దగ్గర ఏం చెప్తావు అంటే, వారి వలనే నేను ఈ యొక్క పరిస్థితుల గురించి బయటకు వచ్చాను, వారే నాకు సహాయం చేశారు, వారు లేకపోతే నేను ఇంకా ఉండేదాన్ని కాదు. ఆ యొక్క యాక్సిడెంట్లో, ఆ యొక్క బాధలో, ఆ యొక్క ప్రమోషన్లో, ఆ యొక్క ప్రార్థన విషయంలో, ఆ ప్రార్థన సహాయంలో వారే నా పక్షంగా నిలబడకపోతే నేను ఉండేదాన్ని కాదు, వారే ఆ యొక్క టైంలో అక్కడ ఉండకపోతే నేను ఉండేదాన్ని కాదు అని మనము thanks చెప్తాం. Thanks చెప్తాం అంటే ఇంకా ముందుకేసి ఏం చెప్తాం తెలుసా? దేవుడు లాగా వారు నాకు సహాయం చేశారు, దేవుడి స్థానానికి కూడా వారికి ఇచ్చేస్తాం. దేవుడు లాగా వారు నాకు సహాయం చేసేశారు, దేవుడు లాగా వారు ఆ టైంలో అక్కడుండి నన్ను నిలబెట్టారు, దేవుడు లాగా ఆ పరిస్థితుల్లో నాకు సహాయం చేశారు అని చెప్తాం. ఈ లోకంలో ఉన్న ఒక మనిషికి నువ్వు నేను అంతగా కృతజ్ఞతలు చెప్తున్నామే. కృతజ్ఞతలు ఎందుకు చెప్తున్నాం ఏంటి అంటే, ఎందుకు చెప్తున్నాము అంటే, నువ్వు లేకపోతే నేను లేనక్కడ, నువ్వు నిలబడకపోతే, నువ్వే నన్ను ఆ టైంలో తీసుకురాకపోతే, సాయం చేయకపోతే నేను అయిపోయేవాడిని, నా జీవితం అంతమైపోయేది అని ఒక మనిషికే అంత విలువిచ్చి నువ్వు కృతజ్ఞతలు చెప్తున్నావే. ఆ మరి దేవాది దేవుడికి ఎన్నో అవసరతల్లో కృతజ్ఞతలు చెప్పాలి కదా. కృతజ్ఞత చెప్పడం అంటే ఏంటో అర్థమైంది కదా అండి. అంటే నువ్వు ఎందుకు కృతజ్ఞతలు దేవుడికి చెప్తున్నావంటే, ప్రభువా నేను పొందుకున్న ఈ స్థితి, నేను అనుభవిస్తున్న ఈ స్థితి, నేను ఉంటున్న ఈ యొక్క గృహము, నేను ఏదైతే ఈ యొక్క స్థితిని అనుభవిస్తున్నానో, నేను ధరించిన ఈ యొక్క వస్త్రము, నేను తింటున్న ఈ ఆహారము నువ్వు లేకపోతే లేదు ప్రభువా అని చెప్పడం అండి కృతజ్ఞత చెప్పడం అంటే. ఈ లోకానుసారంగా వారికి thanks చెప్పడం అంటే, నువ్వు లేకపోతే లేవు, దేవుడు లాగా నువ్వు నాకు సహాయం చేసావు అంటావు కదా. మరి దేవుడు లేకపోతే మనం ఉండగలమా?
కృతజ్ఞత చెప్పడం అంటే ఏంటో తెలుసా? నువ్వు తప్ప నాకు దిక్కులేరయ్యా, నువ్వే నన్ను నిలబడి ఎన్నో విషయాలలో నా పక్షమున నిలబడి, ఎన్నో విషయాలలో నాకు తోడుగా ఉండి, ఎన్నో విషయాలలో నాకు నా పక్షమున ఉండి నాకు సహాయమును చేశావు ప్రభా అని చెప్పడం అంటే, కృతజ్ఞత చెప్పడం అంటే ఎంత గొప్పదో కదా. ఒక దేవుడికి, ఈ సర్వ సృష్టికర్తకి మనం ఆయన చేసిన మేలులను తలంచుకొని కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ యొక్క స్థితి ప్రభా కేవలం నీ యొక్క దానమయ్యా, నువ్వు నాకు ఇచ్చిన దానం, నువ్వు నాకు ఇచ్చిన ఒక బహుమానమయ్యా, కాబట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నాను అని అర్థం అండి. నువ్వు లేకపోతే నేను ఈ స్థితిలో నుంచి బయటపడలేను, ఈ స్థితిలో ఉండలేను అని చెప్పడం అండి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. రెండో సమూయేలు ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. దావీదు రాజు లోపలికి ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేశాను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది. ఈ మాట ఎవరు చెప్తున్నారండి? మనం చదివిన వాక్యంలో దావీదు ఒక రాజుగా అయిన తర్వాత ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, నేను ఎంతటి వాడనయ్యా. దావీదుకు అర్థమైంది, ఒక గొర్రెల కాపరిని రాజుగా చేశారు అంటే ఈ లోకంలో ఎవరి వల్ల కాదు, ఈ పొందుకున్న సింహాసనం అది దేవుని వల్లనే కాబట్టి నేనే పాటిని వాడినయ్యా, నేను ఎంతటి వాడని ప్రభా, నా కుటుంబం ఏ పాటిది ప్రభా అని కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నారు. మనము కూడా ప్రభా ఒక టైంలో నేను లేమిలో ఉన్నాను, ఆహార లేమిలో, వస్త్రలేమిలో, మాటల బాధలతో ఏమీ లేని స్థితిలో ఉన్నాను, కానీ ఇప్పుడు ఇచ్చిన ఈ స్థితి నువ్విచ్చిందే కదా ప్రభా. ఈ జాబు, ఈ సహాయం, ఈ ఇల్లు, ఈ యొక్క ఆస్తి, ఈ యొక్క పేరును, ఈ యొక్క గొప్పతనాన్ని, ఈ యొక్క పరిచర్యను నువ్విచ్చిందే కదా ప్రభా. ఏ పాటి వాడనయ్యా, నేను ఎంతటి వాడను, నువ్వు లేకపోతే, నువ్వే నా పక్షమున ఉండి నువ్వే నన్ను హెచ్చించకపోతే, నువ్వే నన్ను నిలబెట్టకపోతే ఈ లోకంలోని మనుషులు మనల్ని గురించి ఒక్కరన్నా మంచిగా ఆలోచిస్తారా అండి? కానీ దేవుడు, ఆ యొక్క గొప్ప దేవుడు మన గురించి ఆలోచించి నిన్ను నన్ను హెచ్చించలేదా? నువ్వేంటో ఈ లోకానికి చూపించలేదా? మరి అది అండి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే. నువ్వే సహాయం చేశావు ప్రభా అని చెప్పడం, నువ్వు లేకపోతే నాకు ఈ స్థితి రాదు అని దేవుడికి చెప్పడమే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే. అర్థమైంది కదా అండి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలో మనం చూసాం. అది దేవుని చిత్తం అని మనం చూసాం. కృతజ్ఞతలు చెప్పడం అంటే అర్థం ఏంటి? నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోకపోతే నేను ఇక్కడ వరకు రాలేను, నువ్వు చేసినదేనయ్యా, కేవలం నా పక్షమున నిలబడి నా ప్రక్క నుండి నన్ను లేవనెత్తావు ప్రభా, నన్ను తోడైండి నడిపించావయ్యా. నా అన్న వాళ్ళు ఎవరూ లేకపోయినా, నాకు ఒక సపోర్ట్ లేకపోయినా, నాకు సహాయం చేసేవారు లేకపోయినా, నన్ను అందరూ మాటల ద్వారా నన్ను బాధపరుస్తున్నా నువ్వే నన్ను హెచ్చించావు ప్రభా అని చెప్పడం అండి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే. దేవుడే నీ జీవితంలో జోక్యం చేసుకోకపోతే ఆ కన్నీరు ఎప్పుడైతే ఆశీర్వాదం పొందుకోకముందు కార్చిన కన్నీరు, బాధ, దుఃఖం జీవితాంతం ఉండయి కదా. నువ్వు నేను చనిపోయే వరకు అటువంటి దుఃఖంతోనే మన జీవితాలు అంతమైపోయాయి కదా. కానీ ఆ గొప్ప దేవుడు నిన్ను నన్ను హెచ్చించి ఈ యొక్క ఆ దుఃఖంలో అప్పుడు నేను అంత బాధపడ్డాను, ఈ జాబ్ వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా ఉన్నాను, ఈ యొక్క పరిచర్యలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, ఈ యొక్క స్థితిలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఒకప్పుడు అద్దె కట్టుకోవడానికి చాలా కష్టపడేవాడిని, చాలా బాధేసేది, కానీ నేను ఇప్పుడు సొంత ఇంటిలో ఉన్నాను, జాబ్ చేసుకుంటున్నాను, నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు అన్న స్థితిని ఎవరిచ్చారండి? దేవుడే కదా. ఆ మనుషులు ఇచ్చే స్థితి అవన్నీ కాదు కదా. అది అండి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం అంటే. నువ్వే నా జీవితంలో జోక్యం చేసుకొని నన్ను హెచ్చించావు ప్రభా అని చెప్పడం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. థ్యాంక్స్ చెప్పు. మొట్టమొదటిగా మనం ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? రెండవదిగా కృతజ్ఞతాస్తుతులు చెప్పడము అంటే అర్థం. మూడవదిగా మనం చూసినట్లయితే కృతజ్ఞత లేని జీవితం జీవించవద్దు. మనం ఇది నేర్చుకోవాలండి. దేవుడికి కృతజ్ఞత చెప్పలేని జీవితాలు మనకొద్దు అండి. కృతజ్ఞత చెప్పాలి, ఒక రోజులో కాదండి, జీవితాంతం. నువ్వే కార్యం చేసావయ్యా, నువ్వే నిలబెట్టావయ్యా, నువ్వే నిలబెడుతున్నావు, నువ్వే సహాయం చేస్తున్నావని ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పాలి. ఒక వ్యక్తి గురించి చూద్దామండి. దానియేలు నాలుగో అధ్యాయము ముప్పై వచనం చూసినట్లయితే అక్కడ నెబుకద్నెజరు రాజు రాజు బబులోను ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనబరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించేదిని కదా అని తనలో తాను అనుకొనగా, ఇంకా తను బయటికి చెప్పలేదండి. నా అధికారము, నా రాజ్యాధికారం అంతా చూపించడం కోసం కదా ఈ నగరాన్ని నేను కట్టించాను అని తనలో జస్ట్ ఇంకా బయటికి కూడా చెప్పాల ఆలోచన వచ్చింది. చూడండి తర్వాత వచనంలో ముప్పై ఒకటో వచనంలో రాజు నోట ఈ మాట ఉండగానే ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను. ఆ శబ్దము ఈ విధంగా చెప్తుందండి ముప్పై మూడో వచనములో, ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరుకు సంభవించెను. మానవులో నుండి అతడిని తరిమిరి, అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఆకాశపు మంచు అతని దేహమును తడవగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటియు అతని గోళ్ళు పక్షుల గోళ్ళ వంటియు ఆయను. చూసారా, ఆయన తలంచుకున్నాడు, ఇంకా ఏం చెప్పలేదు.
హృదయంలో కూడా తెలిసిపోతుందండి దేవుడికి. నిన్ను నన్ను చూసినప్పుడు హృదయంలో ఎంత గర్విస్తున్నావు, నీకు ఇచ్చిన ఆశీర్వాదం బట్టి, నీకు ఇచ్చిన తలంపులను బట్టి, నీకు ఇచ్చిన ఆలోచనలు బట్టి. ఆ యొక్క నెబుకద్నెజరు రాజు ఇంకా హృదయంలో తలంచుకొనుచుండగా ఆ మాట బయటకి రాకముందే దేవుడు ఆకాశం నుంచి ఈ మాట పలికాడు, నువ్వు మనుషుల నుంచి తరవబడతావు. ఇంకెలా అండి, ఇంకా పక్షులలాగా ఆ విధంగా కొన్ని సంవత్సరాల నెబుకద్నెజరు రాజు ఉన్నాడు అని మనకందరికీ తెలుసు. చూసారా, ఒక కృతజ్ఞత లేని జీవితం ఏ విధంగా ఉంటుందో అర్థమవుతుంది కదా. మనము కూడా ఒక కృతజ్ఞత లేకుండా ఇన్ని చేసిన దేవుడు, ఇన్ని కార్యాలు చేసిన, అవును ఈ కార్యక్రమం చూస్తున్నప్పుడు నాకు ఈ కార్యం జరగలేదు, నేను ఎలా నా నోటితో దేవుడికి thanks చెప్పగలను, నేను ఎలా నేను నేను దేవుడికి ఎలా కృతజ్ఞతాస్తుతులు చెప్పగలను, నాకు ఈ కార్యం జరగలేదు కదా అనుకుంటున్నావేమో. ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు. యొక్క కార్యం జరుగుతుంది, జరగదని చెప్పట్లేదు, కానీ దానికంటే ముందు ఎన్ని కార్యాలు చేసిన దేవుడు, అన్ని కార్యాలు నీ పక్షంగా చేసిన దేవుడు ఈ కార్యం నీకోసం నా కోసం చేయలేరా? ఈ కార్యం నుంచి నిన్ను బయట పడలేనివ్వలేరా? ఈ కన్నీటి నుంచి, ఈ బాధ నుంచి దేవుడు బయటికి తీసుకురాలేరా? నువ్వు దాన్నే చూస్తున్నావు, కానీ ముందు నుంచి నడిపించి, ముందు నుంచి రక్షింపబడిన దగ్గర నుంచి, నువ్వు నేను దేవుడి మీద ఆధారపడుతున్న దగ్గర నుంచి దేవుడు నీ నా జీవితంలో ఎన్ని కార్యాలు చేసి నిన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చారు, ఇక్కడ వరకు నీకు ఆశీర్వాదాన్ని దయచేశారు, ఇక్కడ వరకు నిన్ను సజీవంగా ఉంచారు. వాటన్నిటిని మర్చిపోయి ఆ ఒక్క కార్యాన్ని చూస్తున్నావు. దేవుడికి మన జీవితంలో కార్యం చేయడం నథింగ్ అండి. కానీ నువ్వు నేను ఆయనని ఎంత నమ్ముతున్నాం, ఎంతగా ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాం, అది మన హృదయాలు ముఖ్యం దేవుడికి. అదే దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మన జీవితాలలో మన జీవితాలలో కృతజ్ఞత లేని జీవితాలు వద్దు. ఈ యొక్క సంవత్సరపు చివరి రోజుల్లో మనం వచ్చేసాం. ఇంకా దేవుడి చిత్తం అయితే మనం కొన్ని రోజుల్లోనే ఆ యొక్క నూతన సంవత్సరంలో దేవుడి చిత్తానుసారంగా ప్రవేశిస్తాం. కానీ ఆ ప్రవేశించబోతున్నప్పుడు ప్రభా అని కృతజ్ఞతలు చెప్పడం దేవుడికి కావాలి. నువ్వు దేవుడికి ఏమి ఇవ్వగలవు? మనం ఆయనకి ఏమి ఇవ్వలేను. మన హృదయాన్ని, మన హృదయంలో ఆయనకి అన్నిటికంటే ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చి, ప్రభా నువ్వు మాత్రమే సహాయం చేయగలవయ్యా, నువ్వు మాత్రమే కార్యం జరిగించగలుగు, నువ్వు మాత్రమే ఈ స్థితిని నాకు దయచేసావని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెప్పడమే దేవుడు మన నుంచి కోరుకుంటున్నారు. జీవితాంతము హృదయపూర్వకంగా ఈ నెలలో నుంచి మొదలుపెట్టి, ప్రభా నువ్వు నాకు సహాయం చేసావయ్యా, నువ్వు నన్ను నిలబెట్టావయ్యా అని ఆయనకు కృతజ్ఞతలు చెప్దామా? ఎందుకు చెప్పాలో మనకు అర్థమైంది. ఆయన సెలవు లేకపోతే మనం ఆహారం తినలేమని అర్థమైంది. దేవుని చిత్తం నువ్వు నేను కృతజ్ఞత చెప్పడం అని అర్థమైంది. అంతేకాకుండా మనం ఏ స్థితిలో నుండి దేవుడు మాత్రమే మన విషయంలో జోక్యం చేసుకొని మనకి ఈ స్థితి ఇచ్చారని మనకు అర్థమైంది. అలాంటిది కృతజ్ఞత చెప్పకుండా నోరు మూసుకొని ఉంటే ఎవరిది తప్పండి?
ఒక్కసారి ఈ కార్యక్రమం చూస్తున్న మనం, ప్రభా నువ్వు కృతజ్ఞతలయ్యా, నా పెద్ద కుమార్తె జీవితంలో, చిన్న కుమార్తె జీవితంలో, కుమారుడి జీవితంలో, కుమార్తె జీవితంలో, నా జీవితంలో, నా భర్త జీవితంలో, నా భార్య జీవితంలో, నా యొక్క బంధువుల జీవితంలో ఈ కార్యాలు చేసావయ్యా, నీకు కృతజ్ఞతలు ప్రభా అని నువ్వు కృతజ్ఞతలు చెప్పే రీతిలో నువ్వు నేను ఉండాలి. మనం కృతజ్ఞతలు చెప్పేటట్లుగా మన హృదయాలను మనం సిద్ధపరచుకుందామా అండి? వద్దండి, కృతజ్ఞత చెప్పలేని జీవితాలు మనం జీవించకూడదు. ఆ నెబుకద్నెజరు ఇంకా నోటి నుంచి బయటకు రాలేదు ఆ మాట, కానీ ఆ మాట రాకముందే దేవుడికి ఇష్టం లేదు కాబట్టి అతడు మనుషుల నుంచి తరవబడి ఒక జంతువులాగా జీవించాడండి. ఎంత భయంకరమో కదా. కృతజ్ఞత లేని జీవితాలు మనం జీవించకూడదు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవాది దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా తండ్రి. నిలబెట్టండి, బలపరచండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి ప్రభా, నీ కృపలో వర్తిల్లింపచేయండి అయ్యా తండ్రి. కృతజ్ఞత కలిగి మీ జీవితాల్లో ప్రభా ఇంకా ఇంకా నీకు కృతజ్ఞతలు చెప్పే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఎందుకు చెప్పాలన్న ఆలోచన మా జీవితాల్లో రాకూడదయ్యా ప్రభా. ఒక్కసారి మా జీవితాల్లో, మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా. దేవుడికి మాత్రమే నేను కృతజ్ఞతలు చెప్పాలి. దేవుడే నన్ను నిలబెడుతున్నారు కాబట్టి, ఆయన సెలవు లేకపోతే నేనేమి చెయ్యలేను కాబట్టి నేను కృతజ్ఞతలు చెప్పాలి. నేను నిలబడాలి, నేను నీ కృపలో ఉండాలి ప్రభా అని ప్రభా ప్రతి ఒక్కరు ఎవరైతే హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నారో వారిని దర్శించయ్యా. ఎవ్వరు కూడా కృతజ్ఞత లేని జీవితం వారి జీవితాల్లో ఉండకూడదు ప్రభా. ఎలా అయితే నెబుకద్నెజరు మనసులో అనుకుంటున్నప్పుడే ప్రభా నువ్వు దర్శించావో, మేము మనసులో కూడా రాకుండా అటువంటి ఆత్మీయ స్థితిలోనికి మమ్మల్ని నడిపించండి ప్రభా. నువ్వు ఇచ్చావయ్యా, నువ్వు నిలబెడుతున్నావయ్యా, ఈ పరిస్థితి కాదు, నువ్వు గొప్ప దేవుడు అని నీ వైపు చూస్తే ఇంకా ఇంకా నిన్ను హత్తుకొని జీవించే గొప్ప భాగ్యాన్ని మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోనండి దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా, తోడేయండి, నడిపించండి, ఆశీర్వదించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా అండి, కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలో చూసాం. అంతేకాదు, కృతజ్ఞత చెప్పడం అంటే అర్థమేమిటో చూసాం. కృతజ్ఞత చెప్పలేని జీవితాలు ఎలా ఉంటాయో చూసాం. అలా ఉండకూడదని మనం నేర్చుకున్నాం. ఇంకా ఎందుకు, ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక్కసారన్నా thank you ప్రభా అని చెప్దామా? ప్రభా నువ్వు ఇచ్చావయ్యా ఈరోజు అని ప్రతిరోజు ఒక్కొక్కరం ప్రతిరోజు ఒక్క రెండు సార్లన్నా మూడు సార్లన్నా దేవుడికి thank you అని చెప్దామా? ఈ యొక్క క్రిస్మస్ అప్పుడే, ఆ యొక్క సంవత్సరం అంతంలోనే కాదండి, ప్రతిరోజు కృతజ్ఞత చెప్పే ఆత్మీయ స్థితిలోనికి మన కుటుంబాలు రావాలి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి.
నా గురించి, నా యొక్క పరిచర్య గురించి ప్రార్థన చేయండి. కృతజ్ఞతలు, జీవితాంతం కృతజ్ఞతలు చెప్పే ఆత్మీయ స్థితి మనందరికీ కలుగును గాక. దేవుడు అటువంటి ఆత్మీయ స్థితితో, అటువంటి హృదయంతో మనందరినీ నింపును గాక. దేవుడు మనల్ని దీవించును గాక. Amen, amen, amen.